నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
బీర్కూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మెగా DSC 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా యూత్ congress ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీర్కూరు మండల యూత్ congress అధ్యక్షులు దొంతురాం కాశీరాం గారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల తరబడి వేచి చూస్తున్నటువంటి DSC notification విడుదల చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు బీర్కూర్ మండల కేంద్రంలో మా రాష్ట్ర యువజన congress అధ్యక్షులు శివసేన రెడ్డి ఆదేశాల మేరకు బీర్కూర్ మండల కేంద్రంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మేము గత ప్రభుత్వము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి DSCని నిరుద్యోగులు ఎంతగానో మాలాంటి ఉద్యోగం రాక నిరుద్యోగులు మిగిలిపోయినారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న DSC వేయడం జరిగింది. అందుకనే మేము నిరుద్యోగుల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఏదైతే 6 గ్యారెంటీల్లో భాగంగా 4 గ్యారెంటీలు కూడా అమలు చేశారు. అందుకనే నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారని చెప్పేసి దృష్టిలో ఉంచుకొని నిన్న మెగా DSC వేయడం జరిగింది. ఈ నిరుద్యోగుల తరపున మా బీర్కూర్ మండల యువజన congress తరపున మేము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.